ఏకదంత ఎలుక వాహన గౌరీ నందన గజవదన కోరి నిన్ను కొలుతుమయ్య చేరి మమ్ము కావుమయ్యా. ఏకదంత ఎలుక వాహన గౌరీ నందన గజవదన కోరి నిన్ను కొలుతుమయ్య చేరి మమ్ము కావుమయ్యా. పత్రిని తెచ్చితిమి ఫలములు చేర్చితిమి ఛత్ర చామరములు అమర్చితిమి నీకై. పాలవెల్లిని అలంకరించి పాలు తేనెల పంచామృతములతో అభిషేకింతుము. పత్రిని తెచ్చితిమి ఫలములు చేర్చితిమి ఛత్ర చామరములు అమర్చితిమి నీకై. పాలవెల్లిని అలంకరించి పాలు తేనెల పంచామృతములతో అభిషేకింతుము. ఏకదంత ఎలుక వాహన గౌరీ నందన గజవదన కోరి నిన్ను కొలుతుమయ్య చేరి మమ్ము కావుమయ్యా. ఆద్యుడవు నీవు పరమ పూజ్యుడవు అందరికీ ఆరాధ్యుడవు నీవు. అడ్డంకులు తొలగించి ఆదుకోవయ్యా ఆదిదేవ నిన్ను ఆర్తితో కొలుతుమయ్యా. ఆద్యుడవు నీవు పరమ పూజ్యుడవు అందరికీ ఆరాధ్యుడవు నీవు. అడ్డంకులు తొలగించి ఆదుకోవయ్యా ఆదిదేవ నిన్ను ఆర్తితో కొలుతుమయ్యా. ఏకదంత ఎలుక వాహన గౌరీ నందన గజవదన కోరి నిన్ను కొలుతుమయ్య చేరి మమ్ము కావుమయ్యా.